ఒక తల్లి 9 నెలలు మోసి, కని, పెంచి పెద్దవాళ్ళని చేసి, ఒక 10th క్లాస్‌కి కొడుకు, 8th క్లాస్‌కి కూతురు వచ్చిన తర్వాతకి తను ఒక ఉన్నత స్థాయిలో జాబులో ఉండి, వాళ్ళ హస్బెండ్ కూడా సంపాదనలో ఉండి, వెల్ సెటిల్డ్ అయిన ఫ్యామిలీలో ఉండి, ఎంత ఘోరాతి ఘోరమైన పని చేసింది ఆ తల్లి. ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉన్న పిల్లల్ని తీసుకొని వచ్చి రైల్వే స్టేషన్ కింద పడి చనిపోయేంత బాధలు ఏమొస్తాయి చెప్పండి? ఒకవేళ వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు ఉన్న ఆధునిక కలియుగంలో ఎన్ని ఎన్ని డాక్టర్లు, ఎంతమంది డాక్టర్లు లేరు, ఎన్ని ట్రీట్మెంట్లు లేవు, ఎన్ని కౌన్సిలింగ్లు లేవు, ఎన్ని బతకటానికి బోరు కొట్టకుండా బతకటానికి ఎన్ని వసతులు లేవు. అన్ని వసతుల్ని, అన్ని ఇంతమంది డాక్టర్ని, అన్ని కౌన్సిలింగ్ సెంటర్ని, అన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్ని ఇంత యూట్యూబ్లో కొట్టినా వస్తుంది కదా. టైంపాస్కి ఎన్ని చేయాలంటే ఎన్ని పనులు లేవు. ఒక్క మానసికమైన ఒత్తిడి కోసము తను అనుభవిస్తున్న బాధని తన పిల్లలు కూడా అనుభవించొద్దన్న ఉద్దేశంతో తనతో పాటు తన పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి రైల్వే స్టేషన్ కింద పడి చనిపోయిందంటే ఎంత ఘోరాతి ఘోరం. ఆ క్షణకాలము ఓర్చుకునేంత ఓపిక మనలో రావాలి కదా. అందుకే పెద్దవాళ్ళు వాకింగ్ చెయ్యండి, యోగా చెయ్యండి, మెడిటేషన్ చెయ్యండి, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, మీరు యోగా చేయండి, మెడిటేషన్ చేయండి అని ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. అంటే వాళ్ళ ఆఫీసు పరంగా కానీ, కుటుంబ పరిస్థితుల పరంగా కానీ చాలా చాలా బాగుందంట వాళ్ళ బ్యాక్గ్రౌండ్. అయినా కానీ తనకి ఏం స్ట్రెస్ ఉందో, ఏం బాధ కలిగిందో, అంత బాధ కలిగించేంత ఒంటరితనం అనుభవించాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ ఉన్నారట. ఎవరిని పిలిపించుకుంటే కాదు, ఎవరిని పనిలో పెట్టుకుంటే కాదు, ఏ టైంపాస్ కోసం ఏ పని చేస్తే కాదు, ఎన్నో పనులు ఉన్నాయి చేయాలనుకుంటే. కొంతమందికి టైమే దొరకక ఇదవుతుంది. ఆమెకు ఆలోచించి మానసికంగా బాధపడి చచ్చిపోయి, తను చచ్చింది కాకుండా తను బిడ్డల్ని చంపి చూడండి, ఘోరాతి ఘోరమైన బాధాకరమైన విషయము. అసలుకు నోటికి అన్నం కూడా తినాలనిపించట్లేదు. అసలు తల్లేనా? అప్పట్లో మన చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, పాము గుడ్లు పెట్టి తన గుడ్లు తనే తింటుంది అంటే నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు కలికాలంలో తన పిల్లల్ని తనే చంపుకుంటుందంటే కళ్ళారా చూసి బాధ బాధ భరించలేకపోతున్నామండి. ఎంత ఘోరమైన జీవితం.